అది బస్సు దిగాలంటే బరువుగా ఉంటుంది.
పక్కన కింద అంతే, అదే నేను చెప్పడమా. మళ్ళా వస్తా, రేపు వస్తా, మన మంగళవారం వస్తా అని చెప్పొచ్చా?
ముందుగా మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారికి, వారి తమ్ముడు లక్ష్మీప్రసాద్ రెడ్డి గారికి, మా మండల ఇన్ఛార్జ్ మదన్మోహన్ గారికి, మౌర్యారెడ్డి గారికి అందరికీ నా కృతజ్ఞతలు. రాంప్రసాద్ రెడ్డి ఆదేశానుసారము ఇక్కడ ఏర్పాట్లు బాగా పకడ్బందీగా జరిపించడమైనది. భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా టాయిలెట్లు, బాత్రూమ్ సౌకర్యము ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేయడం జరిగినది. ఈ ఎప్పుడు లేని విధంగా ఈసారి రోడ్లు వేసి జాతరలో అందరికీ సౌకర్యార్థంగా ఈ గేట్ సవాల్ లేకుండా చేసినాడు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు. వాళ్ళ నాన్న పేరు మీద ఉన్న ట్రస్ట్తో ఈ దేవస్థానానికి గేటు డబ్బులు ఆయన చెల్లించడం జరిగింది. అయితే ఈ ఫ్రీ బస్సుల వల్ల మహిళలు బాగా భక్తులంతా విరివిగా వస్తారు కాబట్టి ఇక్కడ ఈ బారికేడ్ల సౌకర్యం, భక్తులకు అసౌకర్యం కలగకుండా ఎప్పుడూ లేని విధంగా బారికేడ్లు నిర్మించి భక్తుల సౌకర్యార్థము బాగా చేయడం జరిగినది. అడగండి.
నమస్కారములు. అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి మండలము అనంతపురం గ్రామంలో వెలిసిన శ్రీ శ్రీ గంగమ్మ జాతర ఉత్సవాలను అత్యంత వైభవంగా ఏర్పాటు చేసినాము. భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలుగుకోకుండా క్యూ లైన్స్, బ్యారికేడ్స్, మంచినీటి సౌకర్యాలు ఏర్పాటు చేసినాము. ఇందులో భాగంగా శ్రీ అమ్మవారి దర్శనానికి గాను ఉచిత దర్శనము మరియు వివిధ రకముల దర్శనాలు కూడా ఏర్పాటు చేసినాము. భక్తులు నిరంతరంగా ఎలాంటి భయం లేకుండా శ్రీ అమ్మవారి దర్శనానికి తరలిరండి, మీకు కావాల్సిన ఏర్పాట్లన్నీ మేము చూసుకుంటామని చెప్పి శ్రీ అమ్మవారి కృప వలన మీకు అందరికీ మేము భరోసా ఇస్తున్నాము. కాబట్టి అందరూ తప్పకుండా వచ్చేసి అమ్మవారిని ఆశీర్వాదం పొందాలని మరి మరి కోరుతున్నాము. ఈ జాతరకి దాదాపు 5 లక్షల మంది రావాల్సిన అంచనా సార్. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరము స్త్రీ పథకము, స్త్రీశక్తి పథకం ద్వారా ఎక్కువ స్త్రీలు రావచ్చునని మేము అనుకుంటున్నాం సార్. సార్, మామూలుగా అయితే చిన్న చిన్న వ్యాపారస్తులకు ఇబ్బంది కలగని ఉద్దేశంతో టోల్గేట్ రుసుము కూడా మండిపల్లి ప్రసాద్ రెడ్డి వాళ్ళు ట్రస్ట్ తరపున దేవస్థానం చెల్లిస్తామని చెప్పినారు సార్. దానివల్ల టోల్గేట్ తీసేసినాం. దానివల్ల చాలామంది చిన్న వ్యాపారస్తులు చాలా సంతోషంగా అందరూ వ్యాపారం చేసుకోవడానికి ముందుకు వచ్చినారు. కాబట్టి ఎలాంటి ఇబ్బందులు అదే చెప్పాము. మా హెచ్చరిక ఏమంటే మాకు తెలియకుండా దేవస్థానం ఎలాంటి రుసుములు వసూలు చేసినా తెలిసిన ఏడల మాత్రము మేము కేసు కూడా వాళ్ళపైన యాక్షన్ తీసుకుంటామని చెప్పాము సార్.
పూజా సామాగ్రి రేట్ ఏమైనా ఫిక్స్ చేశారా?
ఏ పూజా ఏం లేదు సార్. గతంలో టోల్ గేట్లో పాడుకున్న వారి కంటే ఈ లేదు కాబట్టి అన్ని వస్తువులు అన్ని పూజా సామాన్లు తక్కువ రేటుకి పోతాయి సార్. మామూలుగా ఈ ఐస్, చెరుకు రసం అవన్నీ చాలా తక్కువగా వాళ్ళు కూడా అమ్ముకోవడానికి సిద్ధంగా ఉన్నారు సార్.